హలో హాయ్ అండి, ఈరోజు అయితే పులిహోర చేసుకోబోతున్నాను. చాలా టేస్టీగా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. మరి ఎలా చేసుకోవాలనో చూసేద్దాం. ముందుగా ఒక కుక్కర్లోకి ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసుల వరకు నీళ్ళు అయితే తీసుకున్నాను. ఒకటికి రెండు సార్లు బాగా శుభ్రంగా కడిగేసుకొని నీళ్ళు వేసి అందులో కొద్దిగంత సాల్ట్ వేసుకొని మూడు విజిల్ వచ్చేంత వరకు ఉడికించేసుకుందాం అన్నాన్ని. అన్నం అయితే ఉడికిపోయింది, పక్కకు పెట్టేసుకుందాం. ఒక తాంబూలంలో అయితే వేసుకుందాం. అన్నం అయితే చల్లార్చుకుందామండి. అన్నం చల్లగా అయ్యే లోపల స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని రెండు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అయితే వేసుకుందాం. ఆయిల్ వేడైంది, జీలకర్ర ఆవాలు వేసుకుందాం. అందులోకి జీలకర్ర ఆవాలు చిటపటలాడుతున్నాయి. కొద్దిగంత శనగ కొద్దిగంత మినపప్పు వేసుకున్నాను. కట్ చేసి పెట్టేసుకున్న పచ్చిమిరపకాయలు వేసుకుందాం. కళ్యమాకు ఒక్కసారి కలిపేసుకుందామండి. ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకుందాం. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకొని ఇంకొకసారి ఫ్రై చేసుకుందాం. వన్ కప్ వరకు పల్లీలు తీసుకున్నానండి. తినేదాన్ని బట్టి వేసుకోవచ్చు పల్లీలు. నేనైతే ఇక్కడ మూడు నిమ్మకాయలు అయితే తీసుకున్నాను. వన్ అండ్ హాఫ్ గ్లాస్ బియ్యం అయితే ఉన్నాయి, అందులోకి మూడు నిమ్మకాయ అయితే తీసుకున్నానండి. పెద్ద సైజులో తినేదాన్ని బట్టి పులుపు వేసుకోవచ్చు, సాల్ట్ గిటంగా వేసుకోవచ్చు అండి, నిమ్మ సాల్ట్ గిటంగా. అందుకే వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఫ్రై చేసుకుందాం. రుచికి సరిపడినంత సాల్ట్ వేసి ఇంకొకసారి కలిపేసుకుందామండి. బాగా ఫ్రై అయిపోయింది. సన్న కట్ చేసి పెట్టేసుకున్న కొత్తిమీర వేసేసుకొని ఇంకొకసారి కలిపేసుకుందాం. స్టవ్ బంద్ చేసేసుకొని నిమ్మకాయ రసం అయితే వేసుకోవాలి.
నిమ్మకాయ రసం వేసుకున్నాక బాగా కలిపేసుకోవాలండి ఒకసారి. అన్నంలోకి తాలింపు అయితే వేసుకోవాలి. అదే కడాయిలోకి కొద్దిగంత వైట్ రైస్ వేసి కలిపేసుకోవాలండి. ఎందుకంటే అందులో ఉన్న ఆయిల్ గిట్టంగా అంతా వచ్చేస్తుంది. బాగా మిక్స్ చేసుకోవాలండి. పులిహోరని బాగా కలిపేసుకోవాలి ఒకసారి. అండి, కలిసిపోయింది బాగా. ఎంతో టేస్టీగా ఎంతో రుచిగా పులిహోర అయితే రెడీ.